Praise the Lord. దేవుడు మిమ్మను దీవించుగాక. ఈ దినము వాగ్దానము, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. యిర్మియా ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనము. ఉత్తర దిక్ ఉత్తర దేశము నుండి నేను వారిని రప్పించుచున్నాను. గుడ్డి వారినేమి, కుంటి వారినేమి, గర్భిణీలనేమి, ప్రసవించు స్త్రీలనేమి భూదిగంతముల నుండి అందరినీ సమకూర్చి సమకూర్చుచున్నాను. మహాసంగమ సంగమై వారక్కడికి తిరిగి వచ్చేదరు, వారు ఏడ్చుచూ వచ్చేదరు. వారి వారు నన్ను ప్రార్థించగా నేను వారిని నడిపించేదను. దేవుడు చక్కని ఈ వాగ్దానము తన ప్రజలైన ఇశ్రాయేలీలకు సెలవిచ్చిన ఈ మాట. వారు దేవుని యొద్దకు సమకూర్చబడినప్పుడు దేవుడు వారిని వారి ప్రార్థన విని వారిని నడిపించువాడై ఉన్నాడు. దేవుని సన్నిధిలో నీవు అంగలార్చినప్పుడు దేవుడు నీ ప్రార్థన అంగీకరించి నిన్ను నడిపించువాడై ఉన్నాడు. ఈ వాగ్దానము ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.